హాయ్ మామ ఫ్రెండ్స్, ఈ రోజు వచ్చేసి లేటెస్ట్ గ్యాస్ బల్ల అయితే చూపిస్తున్నాను. ఇదిగోండి ఏ విధంగా వేశారు, ఏ విధంగా ఉంటుంది మోడల్ అనేది మీకు పర్ఫెక్ట్ గా అయితే నేనైతే చూపిస్తాను. ఇగో మొత్తం త్రిపుల్ బొద్దులు టైప్లో అనమాట. మొత్తం బొద్దులు కూడా పెట్టేసాం అనమాట. ఒకసారి చూపిస్తాను.
మనం ఈరోజు ఈ గ్యాస్ బల్లాకు వాడిన రాయి వచ్చేసి మనకు బ్లాక్లో లైట్ వైట్ కలర్ చమ్కీ టైప్లో వస్తుందండి. ఆ కలర్ బ్లాక్ అయితే వాడారనమాట. ఇది కాస్ట్ వచ్చేసి మీకు నూట నలభై రూపాయలు అయితే పడుతుందండి. ఇప్పుడు మీకు దీంతో పాటు మనం ఎస్ఎస్ ఎస్ఎస్ వైట్ అన్నమాట. ఇది మనం వాడేది పీ వైట్ టైప్లోనే ఉంటుంది, ఇది ఎస్ వైట్ అన్నమాట. ఇగో ఈ మాదిరిగా ఉంటుంది. ఇది కొద్ది లైట్గా బ్లాక్ షేడ్ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట దీంట్లో. ఇది వచ్చేసి మీకు వంద రూపాయలు నూట పది రూపాయల రేంజ్లో పడుతుంది. వీళ్ళు తెచ్చింది వంద రూపాయలు అనమాట. ఇగో ఈ మాదిరిగా మన డిజైన్ అయితే మనం సెటప్ చేసాం అనమాట. ఇగో చూడండి, ఫ్రేమింగ్ అయితే మొత్తం ఈ మాదిరిగా అయితే సెట్ చేశాను. దానికి ఆపోజిట్లో కూడా నేను విండోని అలాగే దర్వాజాను కూడా ఏర్పాటు చేశాను అనమాట. ఇది కిచెన్ రూమ్కి ఈ విధంగా అట్రాక్షన్ లుక్ రావటం కోసం. అలాగే ఇక్కడ మీకు పోపు డబ్బాలు అలాంటివి పెట్టుకోవడానికి మీకు షార్ట్ కట్లో పెట్టే విధంగా సెట్ చేశాను. సింక్ ఇది సింథటిక్ సింక్ అనమాట. మీకు పూర్తిగా నేను వీడియో ఎక్స్ప్లెయిన్ చేయటం కోసం మీకు నేను ఏమేమి పెట్టాను అనేది చూపిస్తున్నాను. ఇగో ఈ మాదిరిగా మోడల్స్ అనేది ఇగో చూడండి, ఈ విధంగా డిజైన్ కూడా చేసామన్నమాట. మీకు పర్ఫెక్ట్గా ఇప్పుడు నేను మీకు పర్ఫెక్ట్గా వీడియో చూపిస్తాను. ఇది ఎంట్రన్స్ వచ్చేసి మన కిచెన్కి ఇగో ఈ మాదిరిగా అయితే తయారు చేశాను అనమాట. మొత్తం అంటే దర్వాజు విండో అంటే వీళ్ళు ఇలా చేయించుకోవటమే, ఇలా ఓపెన్గా ఓపెన్ కిచెన్ కాకుండా ఈ మాదిరిగా చేయించారు. దానికోసం అనేసి మనం ఫ్రేమింగ్ అనేది ఈ విధంగా చేసామన్నమాట. ఇంకా ఫుల్ రౌండ్ అనేది పెట్టాలి ఇక్కడ, ఇంకా ఫుల్ రౌండ్ పెట్టలేదు. ఈ మాదిరిగా ఫ్రేమ్ అయితే చేశానమాట. ఇది వచ్చేసి ఎడ్జ్ అనమాట. ఈ ఎడ్జి ఎడ్జి ఒక తట్లాగా అనమాట, తర్వాత తట్లాగా అట్రాక్షన్ కనిపించడం కోసం అయితే మనం ఇగో రెండింటికి అయితే ఈ విధంగా తట్టు తీసేసి నేను పర్ఫెక్ట్గా సెట్ చేశాను అనమాట. ఇగో ఈ విధంగా మీరు కూడా వీలైతే ఈ మాదిరి ఒకసారి ట్రై చేస్తే ట్రై చేయండి. మన దాంట్లో వీడియోస్ వస్తూ ఉంటాయి. మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ గట్టిగా కొట్టండి. మన వీడియోలో ముందు ముందుకు మీకు చూపిస్తాను చూడండి. ఇగోండి ఈ విధంగా మొత్తం పర్ఫెక్ట్ డిజైన్ అయితే చేసామన్నమాట. కిటికీల కాడ కిటికీ ఫ్రేమింగ్ చేయించాం. అలాగే ఇగో ఈ విధంగా ఎల్ షేప్ అనమాట, బ్లాక్ అను ఎస్ఎస్ వైట్లో మనం ఇగో ఈ మాదిరిగా అయితే మనం డిజైన్ అయితే చేసామన్నమాట. ఇగో ఈ మాదిరిగా మొత్తం ఇటు కూడా వేసాను అనమాట. ఈ కిటికీకి మొత్తం మీకు పూర్తిగా చూపిస్తాను చూడండి. ఇగో ఈ విధంగా ఇటు అటు విండో లాగాను దర్వాజా లాగా వచ్చేలా చేసి ఇటు బ్యాక్ బ్యాక్గ్రౌండ్ వచ్చేసి ఈ మాదిరిగా సెటప్ చేశాను అనమాట. మీకు ఇటు నుంచి చూసే విధంగా ఇగో ఈ మాదిరిగా అయితే మోడల్ ఉంటుంది.
మొత్తం లైన్ అనేది అవుట్ అవ్వకూడదు అనమాట ఎక్కడైనా సరే. ఇదిగోండి మీకు బల్లా కూడా చూసినట్టయితే చూడండి ఏ విధంగా ఉందో పర్ఫెక్ట్గా. మీకు ఎక్కడైనా నీకు గ్రూ కూడా కొట్టాను అనమాట. ఇది గాడి ఎక్కువ కనిపించడానికి ఇగో ఈ మాదిరిగా అయితే గ్రూ కొడతాం అనమాట. కింద కింద బండకి పై బండకి కూడా గ్రూ కంపల్సరీ కొట్టాలి. ఎందుకంటే మనకి డిజైన్ అనేది అట్రాక్షన్ అనేది కనపడాలంటే కంపల్సరీ ఈ గ్రూ అనేది కొట్టాలన్నమాట. ఇగో ఈ మాదిరిగా కిటికీ చుట్టూ ఇగో ఈ విధంగా ఫ్రేమింగ్ అయితే చేసామన్నమాట. అగోండి ఇటు మనకి పోపు డబ్బాలు పెట్టుకున్నాను, సెల్ఫ్ పర్ఫెక్ట్గా సెట్ చేశాను. అంటే అందుబాటులో ఉండే విధంగా కబోర్డ్స్ కూడా పెట్టుకోవచ్చు. అంటే కబోర్డ్స్ డోరు ఎక్కువ టైం తీయాలన్నా వాళ్ళకి రిస్క్ కదా, ఇదైతే అందుబాటులో ఉంటుంది అనేసి నేను ఇలా ఏర్పాటు చేశాను అనమాట. మీకు మొత్తం ఇగో ఇక్కడ చిమ్మి వస్తుందండి ఆపోజిట్లో. ఇంకా ఈ మాదిరిగా మనం పర్ఫెక్ట్గా ఈ చిమ్మి వచ్చేకెళ్ళేమో ఈ విధంగా విండో ఉంది, దీనికి ఆపోజిట్లోనే ఇటు విండోకి ఈ విధంగా ఫ్రేమింగ్ అనేది చేసాం. రెండు విండోస్ కూడా ఈ విధంగా, ఇంకా విండోస్లో ఈ విధంగా డిజైన్తో పాటు ఇంకా వేరే మోడల్ కూడా చేయొచ్చు. కాకపోతే ఇక్కడ వాళ్ళు చెప్పిన డిజైన్ ప్రకారం మనం అయితే చేసామన్నమాట. సింక్ సింథటిక్ సింక్ అయితే తెచ్చారు. ఇదిగోండి ఈ విధంగా తట్టు తీపిచ్చేసి కట్ చేయాలన్నమాట. ఇంకా గ్రైండింగ్ పట్టలేదు అనమాట. ఇది కూడా గ్రైండింగ్ పడితే మంచి షైనింగ్ అయితే కనబడుతుంది. ఈ విధంగా సింథటిక్ సింక్ అయితే మనం సెట్ చేసాం పర్ఫెక్ట్గా. ఇగో చూడండి ఈ విధంగా తట్టు చేసేసి మొత్తం గ్యాప్ లేకుండా. సింథటిక్ నో ప్రాబ్లం అండి, ఇది పగలటం ఉండదు, చాలా స్టాండర్డ్. ఇది ఐదు వేల రూపాయలు ఖర్చు అవుతుందండి. ఇప్పుడు మీకు ఇది సింక్ వచ్చేసి ఐదు వేలు ఉంటుంది, బాగుంటుంది, గ్రానైట్ టైప్లో మ్యాచింగ్ ఉంటుంది అనమాట. షేప్ అవుట్ ఏమో ఇంక ఈ విధంగా ఎస్ అయితే పెట్టామన్నమాట మనం. ఈ మాదిరిగా మొత్తం మోడల్ పర్ఫెక్ట్గా అనమాట. ఎక్కడ మీకు డిఫరెంట్గా కనిపించే విధంగా రిచ్ లుక్ అనేది రావాలంటే ఇగో ఈ మాదిరిగా ఒకసారి గ్యాస్ బలా ట్రై చేయండి. ఇగో చూడండి ఏ విధంగా ఉంది మోడల్ మొత్తం. మీకు ఇప్పుడు దాకా అబ్జర్వ్ చేసింది మొత్తం ఇంక ఈ మాదిరిగా షేప్ అనేది మనం పర్ఫెక్ట్గా అయితే తయారు చేసాం. కింద కప్బోర్డ్స్ వస్తాయన్నమాట. అప్పుడు ఇంకా పర్ఫెక్ట్ మనం చేసిన డిజైన్కి మంచి లుక్ రావాలన్నా మంచి బ్యాక్గ్రౌండ్ కలర్ ఒకటి ఉండాలి. కలర్ వేసి కిచెన్కి మనం వేసిన డిజైన్ అనేది పర్ఫెక్ట్గా కనిపిస్తుంది. కింద కప్బోర్డ్స్ క్లోజ్ అయ్యి ఈ విధంగా డిజైన్ చేయించుకున్నట్టయితే ఈ డిజైన్కి ఎంతో కావట్లేదండి. ఈ గ్యాస్ బల్ల మొత్తానికి ఈ ఫ్రేమింగ్కి మొత్తం చేసినందుకు ఇది యూ షేప్కి ఒకవైపు ఇది వచ్చేసి ఎనిమిదిన్నర, ఒకవైపు తొమ్మిది అడుగులు ఫీట్లు, తొమ్మిది అడుగులు పొడుగు మీద మొత్తం ఇది ఇరవై ఏడు వేలు ఖర్చు అయిందండి. ఓన్లీ మీరు చేసినందుకు ఇరవై ఏడు వేల రూపాయలు ఖర్చు అయింది. మామూలుగా ఇది మొత్తం ఇది మేము చేసినందుకు ఇరవై ఏడు వేల రూపాయలండి. మెటీరియల్ మొత్తం వాళ్ళదేనమాట. ఇగో ఈ మాదిరి డిజైన్ అయితే మొత్తం మనం పర్ఫెక్ట్గా చేసాం అనమాట. ఐదు రోజులు అయితే పట్టిందండి ఇది మొత్తం చేయటం. ఇగోండి ఈ మాదిరిగా అంటే మా పాలిషింగ్ కూడా ఉంటుంది అనమాట. దానివల్ల మనకి మెటీరియల్ అనేది ఖర్చు అనేది అవుతుంది అనమాట. మోల్డింగ్ పాలిషింగ్ అనేది ఉంటుంది అనమాట. దానివల్ల మనకి ఎక్కువ కాస్ట్ అనేది పడుతుంది. ఈ విధంగా మోడల్ అయితే మనం పర్ఫెక్ట్గా అయితే తయారు చేసాం. మీ అందమైన ఇంటికి ఒక్కసారి ఈ మాదిరిగా ట్రై చేయదలుచుకుంటే చూడండి ఈ మాదిరి డిజైన్ ఏమి ఉంటుంది. దీంట్లో ఇదే స్టోన్ వాడాలని ఏం లేదు, మీకు నచ్చిన స్టోన్ ఏదైనా సరే వాడుకోవచ్చు. మన ఛానల్ ఇదే విధంగా చూస్తూ ఉండండి. జై హింద్.